సో ఇప్పుడు మనం June 21న క్రెసెంట్ బే అని లగూనా బీచ్లో ఉన్న ఒక వ్యూ పాయింట్ అనమాట ఇది. మనం అక్కడ ఉన్నాము. ఈ June 21 summer solstice northern హెమిస్ఫియర్లో, అంటే ఇప్పుడు యుఎస్ ఇండియా ఉన్నవి నార్దర్న్ హెమిస్ఫియర్. సో నార్దర్న్ హెమిస్ఫియర్లో June 21 summer solstice అనమాట. సో ఈ సమ్మర్ సాలిస్టిస్ నాడు ఏమవుతుందంటే the longest day of the year. ఈరోజు అన్నిటికంటే లాంగెస్ట్ డే అనమాట. అంటే సూర్యుడు ఎక్కువసేపు ప్రకాశించుంటాడు. ఇది చూడండి, చంద్రుడు ఇప్పుడే బయటకు వస్తున్నాడు. భలే వ్యూ ఉంది. ఆ కొండంతా Laguna Hills, Laguna Beach city. So ఆ కొండ వెనకాతల నుంచి ఇలా చంద్రుడు వస్తున్నాడు. గాయత్రి అక్కడి వరకు వెళ్ళి చూస్తుంది ఏంటి సంగతి, ఎలా వస్తుందని. ఈరోజు పౌర్ణమి, భలే మెరుస్తున్నాడు. ఇది కెమెరాలోనే అంత బాగా కనిపించట్లేదు, బట్ రియల్గా అయితే ఆల్మోస్ట్ సూర్యుడిలాగే కనిపిస్తున్నాడు, ఎల్లోగా ఉండి చాలా ప్రకాశవంతంగా. అందుకు మేము ఇందాకలా ఆ కిందనున్న బీచ్ దగ్గరికి వెళ్ళాం అనమాట. చూపిస్తాను, క్రెసెంట్ బే బీచ్ దగ్గరికి వెళ్ళాం మేము. అలలు ఎగసి పడుతున్నాయి అనమాట ఈ పౌర్ణమి రోజు కాబట్టి. సో చంద్రుడు అలా మెరుస్తున్నాడు, ఆ కొండ వెనకాతల నుంచి వచ్చి ఇలా మెరుస్తున్నాడు. మీరు చూసారో లేదో కమెంట్ చేయండి. ఇండియాలో చూస్తున్న వాళ్ళైతే నిన్న లేదా మొన్న, యుఎస్లో వాళ్ళైతే ఈరోజు లేదా నిన్న.
Stability.
So ఇలా మనం ఒక కొండ మీద కూర్చొని చూస్తున్నాం అనమాట దాన్ని. ఇందాకలా మేము ఉన్న బీచ్,
See, this camera is
మేము వెళ్ళిన బీచ్ అది ఆ కింద ఉన్నది.
24, so it's a super wide angle. So everything is just really small, compressed and everything is small.
అదిగోండి ఆ అలలు. పౌర్ణమి వల్ల అలల తీవ్రత ఎక్కువ ఉంది.
So that's why I use the long lens, because you got to zoom like our eye sees 50 millimeters.
ఇలా వస్తే ఈ మొత్తం మన కాళ్ళ దగ్గర వరకు రిఫ్లెక్షన్ కనిపిస్తుంది చంద్రుడిది.
It's kind of our eye. So you have to have like at least a 50 millimeter lens. And when you're about half that at 24, you know, everything's going to be.